C M R Jewellery Dasara Diwali Dhamaka offer flat fifty percent on gold jewellery Andhra and Telangana September seventeenth నుండి అక్టోబర్ ట్వంటీయత్ వరకు మాత్రమే.
శివా, సదాశివా, నాయనా, నీ మీద పడుతున్న నీరంతా ఆకాశ గంగ అనుకుంటున్నావేమో, కాదు, నా కన్నీరు మున్నీరు, నా బాధ, నా దుఃఖం. ఇందూ నాకు దక్కలేదన్న విరహశ్రువులు, ఇందూ లేని జీవితం, ఒకపొడి లేని తాంబూలం, నీళ్లు రాని కార్పొరేషన్ పంపు. అబే అసలు నువ్వు లేవు. sp balasubramaniam గారు నీ మీద పాడిన పాటలన్నీ వేస్ట్, దండగా. Shiva, I'm wrong, you are there. నువ్వు ఉన్నావు. తల్లిదండ్రులను ఎదిరించి ఇందు నాతో రావడానికి సిద్ధపడిందంటే you are definitely there. S P B గారి పాటలన్నీ గ్రేట్.
గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వ.
నీ ప్రవర్తనకు మా వాళ్ళందరూ ఇచ్చిన మార్కులు ఆ సున్నా. మన పెళ్లికి వాళ్ళిచ్చిన అంగీకారం ఆ సున్నా. ఇదంతా బాధ్యత ఎరగని నీ పోకడకు, నీ తల బిరుసుకు, నీ సమాధానాలకు వాళ్ళిచ్చిన బహుమానం ఆ సున్నా. నా తల్లిదండ్రులకు నీ మీద నమ్మకం, అభిమానం, గౌరవం కలిగేలా నువ్వు ప్రయోజకుడివై తిరిగిరా. నన్ను నీ దాన్ని చేసుకో. అంతవరకు నీకోసం ఎదురుచూస్తూ ప్రతివారం అందుకు గుర్తుగా శివయ్యకు తోరం కడతాను. కట్టిన ఆ అయ్యే చెయ్యి ఆశీర్వదిస్తుందని ఆశతో నీకోసం ఎదురుచూస్తూ ఉంటాను.
ఇందు, చక్రి వెళ్ళి ఎంత లేదన్నా ఆరు నెలలు దాటే కదా. ఇప్పటి వరకు ఒక కబురు లేదు, కాకరకాయ లేదు, కనీసం ఐదు పైసలు కార్డు ముక్క కూడా లేదు. ఇంకెందుకే అలాంటి వాణ్ణి నమ్మేది? వాడి పాటికి శుభ్రంగా ఎవరినో సెటప్ చేసుకుని సెటిల్ అయిపోయి ఉంటాడు. నా మాట విని మర్చిపోవే.
ఇన్నాళ్ళ బట్టి నలుగుతూనే ఉంది కదా మన రఘుబాబు గారి అబ్బాయి సంబంధం.
అవునన్నయ్య, డాక్టర్ వంశీ గురించే కదా మన ఇందూరు ఇద్దామని అనుకుంటున్నాగా.
ఆ అదే ఆలస్యం చేయకుండా రేపు దశమి శుక్రవారం నిశ్చితార్థం ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను.
అలాగే అన్నయ్య.
పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, శ్రీకృష్ణాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఏమిటా పరధ్యానం?
వాసనాత్ వాసుదేవస్య వాసితం చే జగత్రయం సర్వభూత నివాసో శ్రీ శ్రీ వాసుదేవ నమోస్తు తే. ఆగండి ఆగండి
రండి బావగారు.
అమ్మో, వీడెవడు?
ఆగండి,
మేము వెళ్తాం.
కంగారు పడకండి, ఆయన మనవాడే.
హారతి ఇవ్వాలి.
ఓ హారత.
నమస్కారం బావగారు.
రండి
బావగారు, మనం ఇలా వియ్యంకులు అవుతాం అనుకోలేదు. ప్రాప్తం అంటే ఇదేనేమో.
రండి రండి.
మా బాగా అన్నారు. బిజినెస్ లో భాగస్వామ్యం అవటం అదో తీరు, బంధుత్వంలో భాగస్వామ్యం ఉందే అది.
అన్నావు కదా, పద.
దైవలిఖితం అంటే ఇదే అన్నయ్య. మన ఇందూకి సుఖపడే యోగం ఉంది కాబట్టి ఆ గురువాయూరప్ప ఈ సంబంధం తెచ్చాడు.
మీరు తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేయండి, లేకపోతే భోజనాలు అయిపోతాయి.
బాబాయ్
అలాగే.
ఓరి నువ్వట్రా, ఇన్నాళ్ళు ఏమైపోయావు? చెప్ప పెట్టుకుంటే ఎక్కడికి వెళ్ళిపోయావు?
అది సరే గాని ఈ నాదస్వరం ఏంటి, హడావిడేంటి?
ఇందుకి నిశ్చితార్థం రా.
గట్టి మేళం, గట్టి మేళం.
ఇప్పుడు గట్టి మేళం.
ఏంటి మాంగళ్యధారణ కూడా అయిపోయిందా?
అవ్వలేదు, పద్ధతులు తొందరపడుతున్నారు.
ఆశ్చర్యపడకండి. నమస్కారం తాతయ్య గారు, నమస్కారం అమ్మమ్మ, నమస్కారం మామయ్య గారు.
ఇందు, ఇందు, చక్రి వచ్చాడు.
నిజమా?
మామగారు మామగారు అంటున్నాడు, మీ మేనల్లుడా?
విధి వక్రించకపోతే మీ అబ్బాయి స్థానంలో కూర్చోవాల్సిన క్యాండిడేట్.
ఓర్ని, ఇదేమిటండి, నాకేమీ అర్థం కావట్లేదు, అయోమయంగా ఉంది.
మీరు పెద్దవారు, మీకు అన్నీ తెలుసు, మీరే చెప్పండి.
జరిగింది చెప్పడానికే ఉంది, చెప్పండి.
నిజానికి మా ఇందు ఈ అబ్బాయిని. నాన్న, ఇది మంగళకరంగా జరగాల్సిన కార్యక్రమం, ఇందులో అపశృతులు వినపడకూడదు. చక్రి.
ఏమిటి మామగారు?
ఏంటి మామగారు? మామగారు ఇడియట్. రేయ్, వీడిని బయటికి గెట్టేయండి.
ఆగండి, ఈ మలుపేదో చాలా విచిత్రంగా ఉంది. ఈ అబ్బాయికి మీ అమ్మాయికి
సార్ సార్ ఆ దేవుడు సాక్షిగా మా ఇద్దరి మధ్య ఎటువంటి అక్రమ సంబంధం లేదు. ఆ దేవుడి గుడిలో నదమ్మ సాక్షిగా ప్రేమించుకున్న వాళ్ళం, పాడుకున్న వాళ్ళం. ఎంత ఘాటు ప్రేమయో అని ఒక కవి అంటే దేవుడు కరుణిస్తాడని, స్వర్గం ఒకటి ఉంటుందని ఇంకొకరు అన్నారు. ప్యారుకియాతో డర్నాకని హిందూలు అన్నారు. ఇలా ఎన్నో రకాలుగా వర్ణించారు, అభివర్ణించారు. కానీ మా ప్రేమ వీటన్నిటికంటే అతీతమైనది. అది శబ్దభూయిష్టమైన ప్రేమ కాదు, మౌన ప్రేమ. ఆలకించండి. ఇది సార్ మా ప్రేమ. అంతేకాదు సార్, ఇప్పటి కుర్రకారులాగా వెర్రితలలు వేసే ఇంగ్లీష్ ప్రేమ కాదు, స్వదేశీ ప్రేమ, స్వచ్ఛమైన తెలుగు ప్రేమ. మీ పలికే ప్రతి పలుకు
పలికే ప్రతి పలుకు భాషకి చెబుతోంది, శ్వాస చెప్పే ప్రేమ భాష, శ్వాస చెప్పే ప్రేమ భాష వినమంటూ.
సారీ సార్, మా ప్రేమగా చెప్పి మిమ్మల్ని ఒప్పించాను. నాన్న వంశీ, మా ఇందుని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి సుమా. సిరిసిరి మువ్వలు అన్నట్టు అలనాటి ఆ సీత ఈనాటి దేవత, శతకోటి సీతల కలబోతే ఈ దేవత మా ఇందు.
సార్ సార్ ఎమోషనల్ కాకండి.
అయ్యానా? సారీ. ఒకనాడు ఇక్కడే నా ఆస్తిపాస్తుల గురించి చర్చ జరిగింది. మా మామగారు అలాగ అడగటంలో తప్పులేదు. నా స్తోమత ఏంటో నిరూపించుకోవడం కోసం ఆమె కోసం కొన్న నగలివి. ఇవి బంగారం కాదు, నా గుండెని పుట్టంలో పెట్టి కాల్చి కరిగించి ప్రేమతో చేసిన ఆభరణాలు. ఆమె పాణిగ్రహణం రోజున చదివించండి.
అమ్మో!
కొంచెం అక్షంతలు తెప్పిస్తే ఇందుని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి వెళ్ళిపోతాను. బాబు వంశీ, ఒక్కసారి నీ కాబోయే శ్రీమతిని పిలుస్తావా? ఇందు, ఇందు! చివరిసారిగా ఆశీర్వదించని.
అక్షంతలు వేయించుకోమ్మా. ఇక నుంచి అతనే నీ భర్త, నీ సర్వస్వం కూడా. వెళ్ళు.
బావగారు.
చూడండి బావగారు, పంతాలు పట్టింపులు ఒక మేర వరకే బాగుంటాయి. మితిమీరితే ప్రాణాలతో ఆడుకుంటాయి, ఎన్నో అనర్థాలకు దారితీస్తాయి. ఇంకా మీరు మొండిగా ఉంటే ఇద్దరు జీవితాల్ని బలి తీసుకున్న వాళ్ళు అవుతారు. ఇంతటి ప్రేమికులను విడదీసి మా అబ్బాయికిచ్చి పెళ్లి చేసుకుంటే మేం పాపం చేసిన వాళ్ళం అవుతాం. అది మనకు శుభం కాదు. ఆశీర్వదించండి, ఇద్దరిని ఒకటి చేయండి.
నేను పసుపు పారాణితో ఒంటి నిండా నగలతో మీకిలా కనిపిస్తున్నానంటే అంతా బాబా దయ.
ఏంటి సార్కి మన ఆత్మకథ మొత్తం ఏ టు జెడ్ పోసుకొచ్చినట్టు చెప్పేశావా?
కంచికెళ్ళేదాకా చెప్పాను. ఏంటట
మీ కథ కంచికెళ్ళినా నేను మిమ్మల్ని మర్చిపోలేను. మీరు నన్ను మర్చిపోకుండా ఇది మీ దగ్గర ఉంచండి.
సార్?
చిరంజీవ చిరంజీవ.
వస్తామండి.
వస్తామండి.
Sir, car ready sir.
అసలు నీ బాబా నా దొంగవాడు ఎత్తుకుపోయాడంటే ఏదో దోషం దొర్లే ఉంటుంది. ఎత్ర అపచారస్య కర్తతే తత్ర ప్రాయశ్చిత్త కర్తంతి ఆవశ్యక అని శ్రీ శతభిషానంద స్వామి వారు చెప్పిన ఆచారం పాటించకపోతే అపచారం అవుతుంది.
చక్రి చక్రి, అపచారం అంటే బాత్రూంలో ఆ నీళ్ళు చల్లగా ఐస్లా ఉన్నాయని.
ఇక నాకేమీ చెప్పొద్దు, పూజ చేసుకుందాం అనుకున్నాం. అది ఇక్కడ ప్రాయశ్చిత్త గణపతి క్షేత్రం ఉంది, అక్కడికి వెళ్ళి స్వామివారికి చెప్పుకుందాం, పాప పరిహారం అవుతుంది.
Hi, uh, good morning, Mister Achik Swami. What is the Prayaschitta Ganpati Kshetra and uh, uh, what is the significance and uh, Vishesham of uh, Ganpati here?
Ready madam.
Please tell me, Chalgua.
కరుణగిరిపై వెలసిన అమ్మవారి క్షేత్రం తర్వాత అంత ప్రాశస్త్యమైంది గణపతి
Uh-huh.
Okay okay.
క్షేత్రం. మనిషి తెలుసో తెలియకో తప్పులు చేస్తుంటాడు.
Mm.
స్వామి సమక్షంలో తప్పుకు గురైన వారిని ఎదుట పెట్టుకుని తమ తప్పుని చెప్పుకుంటూ ఇక్కడ ప్రాయశ్చిత్తం చేసుకుంటారు.
Mm. Mm.
దానికి పరిహారంగా ఒక ఉండ్రాయి చొప్పున హోమంలో వేస్తారు.
Huh? Oh, thank you, sir. Thank you, thank you.
నీ మెడలో ఉన్న కాసుల పేరు చంద్రహారం అసలు బంగారం కాదు, కాకి బంగారం. చేతులకు వేసుకున్న గాజులు అసలు బంగారం కాదు, కాకి బంగారం. నీ నడుముకు కట్టిన వడ్డానం అసలు బంగారం కాదు, కాకి బంగారం. వేళ్లకున్న ఉంగరాలు అసలు బంగారం కాదు, కాకి బంగారం. నీ చేతికున్న వంకీలు, చెవుకున్న జుక్కాలు అసలు బంగారం కాదు, కాకి బంగారం.
గణేష్ మహారాజ్ కీ జై. భక్తులందరికీ మనవి, స్వామివారి మధ్యాహ్న నివేదనా సమయమైంది. భక్తులందరూ సహకరించవలసిందిగా మనవి.
నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను.
వానలకి రైలు పెట్టాలు అక్కడక్కడ తెగిపోయి ఉన్నాయి. వారం రోజుల వరకు రైలు రాకపోకలు లేవట.
ఓ, అన్నీ తెలుసుకునే వచ్చావన్నమాట. పోనీ ఇల్లుందని చెప్పావు, అదేనా ఉందా?
ఉంది.
అయితే పద.
ఇటు.
అమ్మా, ఇక్కడ దొంగలున్నారు, నగలు జాగ్రత్తమ్మా.
Thank you aunty.
Ticket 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 అమ్మా.
One ticket.
ఎక్కడికమ్మా?
కరుణగిరి.
बेशक मंदिर मस्जिद तोड़ो, बुले शाह कहता, पर प्यार भरा दिल कभी न तोड़ो, जिस दिल में दिल भर रहता, ओ जिस पलड़े में तुले मोहब्बत, ओ जिस पलड़े में तुले मोहब्बत, उसमें चांदी नहीं बोलना, तो मेरी ना बोलना मैंने बोलना।
ఇటు.
आग ते इश्क बराबर दोनों।
చక్రి, నిన్ను ప్రేమించాను, మనసిచ్చాను. అందుకు నువ్వేం చేశావు? ఇదిగో ఇదిగో ఇలా మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, నీ ముచ్చట్లన్నీ తీర్చుకున్నావు, ఇంత దూరం తీసుకొచ్చి ఇక్కడ రాతి బొమ్మల దగ్గర ప్రాయశ్చిత్తం చేసుకున్నావు. దాంతో నాకు జరిగిన నష్టం భర్తీ అవుతుందా? అవుతుందా? చెప్పు, మాట్లాడవే, మాట్లాడవే, చెప్పు చెప్పు చక్రి, చెప్పు.
ओ तेरे सामने बैठ के रोना, दिल का दुखड़ा नहीं बोलना।
ఆపు! ఆపండి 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 ఆపండి.
ఆపండి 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 ఆపండి, ఏదో జరిగినట్టుంది.
ఏంటి బాబు పగటికల్లు కంటున్నారా?
సారీ, మీరు వెళ్ళండి.
భామన సత్య భామన భామన సత్య భామన భామన నా పేరు అల్ల రామ రుక్మిణి ఎడలని, భామన నా పేరు అల్ల రామ రుక్మిణి ఎడలని, అభిమానమును దీయించి అభిమానమును దీయించి నలుగురిలోన కాదనిపించు.
ఇటు.
కొన్న భావన సత్య భామన. కక్ష గట్టిన లక్షణకు తాకట్టుగా నిను గూర్చి కసితో లేమలెల్లరు చూడ, ఈ లేమలెల్లరు చూడ జడతో వేమరు నిను కొట్టకున్న భావన సత్య.
చక్రి, నన్ను పోషించగలననే నమ్మకం కుదరటానికి ఈ నగలు మా అమ్మ నాన్నలకి చూపించావు. అందరూ నమ్మారు. అంతటితో వాళ్ళ పాత్ర ముగిసిపోయింది. కానీ నేను జీవితాంతం నీతో కాపురం చేయవలసిన దాన్ని. దానికి నువ్వేసిన ఈ పవిత్ర బంధం ఇదైనా అసలు బంగారమేనా లేక కాకి బంగారమా?
మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇది మాత్రం అసలైన బంగారమే.
జై హింద్!